హాయ్ ఫ్రెండ్స్, ముందుగా కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అన్నదాతలకు ఒక గుడ్ న్యూస్ అయితే కూడా చెప్పడం జరిగింది మన కేంద్ర ప్రభుత్వం. ఇక లేట్ ఎందుకండి, మీరు ఇలానే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ వివరాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా? పిఎం కిసాన్ సంబంధించి పదిహేడవ విడతకు సంబంధించిన నిధులు బ్యాంకు ఖాతాల్లోకి అతి త్వరలోనే జమ చేయబోతున్నారు. మరి డబ్బులు ఎప్పుడు అకౌంట్లోకి పడతాయనే వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు పిఎం కిసాన్ పథకం ద్వారా పదహారు సార్లు నిధులను అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇకపోతే ఈ పథకం ద్వారా తొమ్మిది కోట్ల మంది రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందినట్లు కేంద్ర ప్రభుత్వం వారైతే చెప్పడం జరిగింది. ఇప్పుడు పదిహేడవ విడతకు సంబంధించి నిధులు విడుదల కావాల్సి ఉంది కనుక ఇప్పుడు ఎప్పుడు అకౌంట్లోకి జమ అవుతాయా అని రైతులు అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూడడం కూడా జరుగుతుంది. ఇదే విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు అందిన సమాచారం అయితే పిఎం కిసాన్ పదిహేడవ విడత ఒక వారంలో విడుదల చేయబోతున్నట్లు, అంతేకాకుండా ఈసారి ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే పిఎం కిసాన్ డబ్బులు అనేవి అకౌంట్లో మాత్రమే జమ చేస్తారని, దీంతో పాటుగా బ్యాంక్ ఖాతా కూడా ఆధార్ ఆధార్తో అయితే లింక్ అయి ఉండాలని, ఈ రెండు పనులు చెయ్యకపోతే పిఎం కిసాన్కి సంబంధించిన పదిహేడవ విడత డబ్బులు జమ కావని కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈకేవైసీ చేయించుకొని వారు ఉంటారో వారు ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయాలని అధికారులు అయితే ఆదేశాలు చెప్పడం జరిగింది. సో ఇక లేట్ ఎందుకండి, వెంటనే వెళ్ళి ఎవరైతే ఈకేవైసీ చేయించుకోరో వాళ్ళంతా వెళ్ళి వెంటనే ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోండి. ఒక వారం లోపు పిఎం కిసాన్కి సంబంధించిన అమౌంట్ అయితే.